తాజాగా ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందండి. చూస్తే రేవ్ పార్టీలో దొరికిపోయిన జబర్దస్త్ రోహిణి అంటూ వైరల్ అవుతుంది వీడియో. ఆ అమ్మాయి ఏమో ఇది బర్త్డే పార్టీ కానీ వస్తే ఇక్కడికి పోలీసులు వచ్చారు, రేవ్ పార్టీకి సంబంధించి రండి బండి ఎక్కండి అని అంటున్నారు, నడు స్టేషన్కి నడు అని దబాయిస్తుంటే అయ్యో నేను బర్త్డే పార్టీ అని వచ్చాను, నాకు టెస్ట్ చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు అని చెప్పి అమ్మాయి అంటుంది. అయితే ఇది నటి హేమను వెక్కిరిస్తూ తీసినటువంటి ఒక వీడియో అన్నటువంటిది. ఇది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. వాస్తవానికి ఆ అమ్మాయి జబర్దస్త్ రోహిణి దొరకడం కాదు, అలాగే పట్టుబడడం కూడా కాదు, అది నటించినటువంటి వీడియో మాత్రమే. అయితే వాస్తవానికి అమ్మాయి ఏదో సినిమా చేసిందంట, ఇందులో బర్త్డే బాయ్ అన్న సినిమా చేసిందంట. దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా చేసినటువంటి ఒక చిన్న యాక్టింగ్ వీడియో ఇదంట. కానీ ఇప్పుడు ఆ అమ్మాయిని చాలామంది బెదిరిస్తున్నారు. నటి హేమ లాంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా ఫేమస్ అయినటువంటి నటి, ఆమెను నువ్వు ఇలా చేస్తున్నావు కాబట్టి నీ సంగతి ఆమె తేల్చేస్తుంది అని బెదిరిస్తున్నారు. అమ్మాయి చెప్పేదేమో ఆ డైరెక్టర్ కోరినట్లు చేసినట్టు చెబుతుంది. ఇప్పుడు ఇది ఒక వివాదాస్పదంగా చేసేలా సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతుంది.